Hi hello, welcome to my channel. మరో సరికొత్త వంటతో మీ ముందుకొచ్చా. సుగీలు ఎలా చేయాలో చూద్దామా? సుగీలకి మరో పేరు బూరెలు అంటారు. మా సైడు ఎక్కువ అవుతే సుగీలే అని అంటారు. సుగీలకు కావాల్సిన పదార్థాలు: బియ్యం పిండి, మైదా, పచ్చినిపప్పు. పచ్చినిపప్పు నీట్గా వాష్ చేసి కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసుకొని 5 విజిల్స్ అనేది పెట్టుకోవాలి, ఇట్లా మెత్తగా అయ్యేంత వరకు. బెల్లం దంచుకోవాలి, యాలకులు, డీప్ ఫ్రైకి ఆయిల్. ఈ పచ్చినిపప్పు మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్ తీసుకుని దాంట్లో పప్పు అనేది వేసి మిక్సీ వేసుకోవాలి. ఇందులోనే యాలకులు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక రౌండ్ వేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. నెక్స్ట్ బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి అందులోనే పూర్ణానికి. బెల్లం యాడ్ చేసుకొని అగైన్ లిడ్ క్లోజ్ చేసి మిక్సీ పట్టిన తర్వాత ఇలా purnam రెడీ అవుతుంది. ఈ పూర్ణాన్ని ఇలా తీసుకొని ఉంటల్లాగా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా వస్తాయి అన్నీ. ఇలా బియ్యం పిండిలో మైదా యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
ఎంత వేయాలి?
సాల్ట్ తగినంత యాడ్ చేసుకోవాలి. సోడా తగినంత. ఇలా బాగా కలుపుకొని వాటర్ అనేది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కినాక ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. పిండిలో ఆ purnam బాల్స్ అనేది ఇలా 1 by 1 వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇది 1 by 1 ఆయిల్లో వేయాలి. ఇలా పిండి మొత్తం కోటింగ్ చేసి ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా బోత్ సైడ్ కాల్చుకోవాలి. ఫైనల్గా సుగీలు అనేది ఇలా వస్తాయి, బూరెలు. ఈ సుగీలు అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఈ సుగీని ఇలా హోల్ చేసుకొని హోల్లో గీ అనేది వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ బూరలో నెయ్యి వేసుకొని తింటే, సుగీల్లో లేదా బూరలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.